హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి ఫ్రెండ్స్. అందరికీ నమస్కారం. లలిత త్రిపుర సుందరి దయ వల్ల అందరు బాగుండాలని కోరుకుంటున్నా. అమ్మవారి కరుణా కటాక్షం అందరికీ ఉండాలని కోరుకుంటున్నా. మిత్రమా, ఇవాళ ఇవాటి ముచ్చట ఏంటిదని అంటే అన్నదమ్ముల అన్న చెల్లె అన్నల అనుబంధం గురించి మిత్రమా. ఒక రాజ్యము కథ, ఇది నిజం జరిగిందో జరగలేదో ఒక పోయింటిలో చూసి చెప్తాన్నా, చదివిన నేను. ఏమైందనంటే ఒక అన్న ఒక చెల్లె, వాళ్ళు చాలా పేదవాళ్ళు. పేదవాళ్ళు అయితే వాళ్ళు ఒక ఒక కాడికి వనభోజనాలకు వెళ్తారు చెట్ల కిందికి. అయితే ఆ రా రాజ్యాన్ని ఏలే రాజు కూడా వస్తాడు. ఈ అమ్మాయి పన్నెండు సంవత్సరాలు ఉంటుంది. వస్తే ఆ అమ్మాయిని చూసి ఆ అమ్మాయి మస్తు తేజస్సుతోటి మస్తు అందంగా ఉంటుంది, ముఖచందనం. అయితే ఆ రాజు యువరాజు చూసి వాళ్ళ నాన్న చెప్తాడు, ఆ అమ్మాయిని నేను మనవాడతా నాన్న అని చెప్తాడు యువరాజు. చెప్పిన తర్వాత సరే బిడ్డ, మరి వాళ్ళు ఏ రా ఏ రాజ్యం వాళ్ళు మనకు తెలియదు కదా, మనం విందు భోజనానికి వెళ్తుంది అని అంటాడు. సరే అని భటులను పంపి వెతుకుతారు. ఒక ఆరు నెలలు, ఒక సంవత్సరం, ఐదారు సంవత్సరాలు వెతికేసరికి వీళ్ళు పెద్దవాళ్ళు అవుతారు, పద్దెనిమిది ఏళ్ళు దొరుకుతారు. అమ్మాయి ఇంకా అందంగా సూపర్, సూర్యుడా నువ్వు ఒడతావా నేను ఒడవన్నా అంత అందంగా ఉంటుంది. సరే అక్కడ వాళ్ళ నాన్న వాళ్ళు మస్తు నిరుపేదలు, కట్టెలు ఏరుకచ్చుకొని అమ్ముకొని వాళ్ళ జీవనోపాధి అదే వాళ్ళ నాన్న వాళ్ళను పోషిస్తాడు. ఒక ఒక చెల్లె ఒక అన్న. అయితే అప్పుడు ఏమవుతుందని అంటే ఈ డైరెక్ట్ రాజువై అడుగు తీయడు కదా, వామ్మో అంటారు కదా అని మధ్యలో ఇప్పుడైనా ఏ కాలమైనా ఏ కాలమైనా ఒక మధ్యవర్తి పెద్ద మనిషి అనేటోడు ఉండాలి. ఉంటే అప్పుడు ఏం చేస్తారని అంటే ఒక పెద్ద మనిషి నా ఊరు పెద్ద మనిషి దగ్గరికి పోయి ఇట్లా మాట్లాడతాడు, ఇట్లా రా నేను రాజును ఈ రాజ్యానికి చెప్పి మస్తలాపురం రాజును నేను, ఆ రాజ్యానికి నా కొడుకు యువరాజు చేస్తా, మీ ఈ ఊరు అమ్మాయిని మా కొడుకు చూసిండు, వాళ్ళ నాన్న కట్టెలు ఏరుకొని అమ్ముక అమ్ముకుంటాడు, ఆ అమ్మాయిని మేము చేసుకుంటామని అంటే మరి నేను ఎట్లా అడగాలి, అడిగితే ఏమంటారు, ఇప్పుడు కులము అది ఇది మతము అడ్డం వస్తాయి కదా అని అంటే మీరు అడగండి, మీ ప్రయత్నం మీరు చేయండి, తర్వాత నేను చేస్తా చూస్తా, అయితేనే ఆయ లేకుంటే లేదు, నా నా కొడుకు రాసుంటే అవుతుంది అని ఇట్లా రాజు మంచివాడు రాజు కూడా చెప్తాడు. చెప్పిన తర్వాత సరే అని పెద్ద మనిషి పోయి అడుగుతాడు పిలిచి. ఒకరోజు పోతాడు, అలా డాడీ ఉండడు. మళ్ళీ రోజు అడగన్న అద్ద ఒక ముచ్చటయ్యా నువ్వు కోపగించుకోకు అని అని పాపం ఆయన అడవికి పోయి కట్టెలు తెచ్చి అమ్మి అలసి సొలసిపోయి వచ్చి పడుకుంటాడు. మెల్లగా లేపి అలా భార్య లేపుతుంది, కూర్చోబెట్టి అలా ఒక పూరి గుడిస, పూరి గుడిస అని అంటే ఇప్పుడు మనకు తెలియదు అని అంటే ఇట్లా తాటాకులతోటి గుడిస. సరే అని వాళ్ళ భార్య వాళ్ళ సతీమణి లేపుతుంది, కూర్చుంటాడు. కూర్చున్న తర్వాత మాట్లాడతారు, అయ్యా ఇట్లా మీ అమ్మాయికి పెళ్ళి చేస్తారా, ఒక కాడ సంబంధం ఉంది అని అంటే, అయ్యా నా దగ్గర ఏం లేవు, మీకు తెలుసు కదా నా పరిస్థితి, నేను చెయ్యలేను అని అంటాడు. సరే అని, మరి నేను ఒక సంబంధం తెచ్చినా చేస్తావా అని అంటే, వాళ్ళు ఎవరంటే ఇట్లా నిస్లాపురానికి రాజు రా అలా కొడుకు యువరాజు ఇంద్రసేన అని చెప్తారు అన్నట్టు. చెప్పిన తర్వాత సరే అని, మరి మా అమ్మాయిని చూడాలి కదా అయ్యా అని అంటే, చూసిండు చిన్నప్పుడే పన్నెండు సంవత్సరాలు అప్పుడు చూసిండు, ఇప్పుడు పద్దెనిమిది సంవత్సరాలు కదా, యుక్త వయసు వచ్చింది కదా అని అంటే అవును అని అని అమ్మాయిని పిలిచి అడుగుతాడు అలా నాన్న. పెద్ద మనిషి ముందు అడగమంటే అడిగితే, నాన్న నీకేది ఇష్టమైతే అది నాకు ఇష్టమే అని అమ్మాయి చెప్తుంది. వాళ్ళ అబ్బాయి కూడా వింటాడు. సరే అని ఆయన పెద్ద మనిషి రాజుకు రాజు దగ్గరికి నిస్లాపురం వెళ్ళి చెప్తాడు, అయ్యా మరి తిథి నక్షత్రం ఇవన్నీ చూసుకొని వస్తారా వట్టిగానే వస్తారా అంటే చూసుకొని వస్తామని ఒకరోజు పెట్టుకుంటారు. పెట్టుకుంటే ఈ కట్టెల వ్యాపారి బంధుమిత్రులను అందరినీ సపరివారంగా పిలుచుకుంటాడు. వీళ్ళింటికే రావాలి కదా, మా ఇంటికి రండి అంటే అట్లా కుదరదు రాజా, రాజావారు మీరే మా ఇంటికి రండి, మా వాళ్ళు కూడా వస్తారు అని అంటే వస్తారు, చూసుకుంటారు. స్వయంవరం అయిపోతుంది, పెళ్ళి మాట్లాడుకుంటారు. ఒక నెలకు పెళ్ళి. ఈ అన్న అమ్మో మా చెల్లె మస్తు కోటీశ్వరాలు అవుతుంది, ఆ డబ్బులు ఎట్లా నేను చేపట్టాలని అప్పటి నుండి ఆలోచించడానికి ఒక ఇరవై ఏళ్ళు ఉంటాయి. సరే అన్న ఏమంటాడు, నాకు కూడా పెళ్ళి చెయ్యి అని అంటే ఈ అమ్మాయి నా పక్కకు పెట్టి ఆయనకు కూడా పెళ్ళి చేస్తారు. చేసిన తర్వాత ఈ అమ్మాయికి పెళ్ళి ఇక రెండు మూడు రోజులు ఉంది. ఇక నగలు నాడాలు రాజు వారి కోడలు తగ్గట్టు ఉండాలి కదా, పట్టు వస్త్రాలు బంగారంతో నేచినవి, వజ్ర వైడూర్యాల దండలు, ఇక అన్నీ పంపిస్తాడు పరివారంతో. పంపిస్తే అప్పుడు అవి చూసి ఆయన కళ్ళు చెమ్మగిల్లి అందులో ఒకటి తీసి తన భార్యకు పెడతాడు. ఆయన ఈమె ఏమన్నది, ఈ అమ్మాయి చాలా మంచిది, సద్బుద్ధి, మంచి బుద్ధిమంతురాలు, సరే పెట్టుకోవదినా అని అంటది. ఊరుకుంటారు, అయిపోతుంది, పెళ్ళి అవుతుంది, తీసుకెళ్తారు. ఈమె పోతుంది. సంవత్సరం రెండు సంవత్సరాలు అయితే ఈమెకు పిల్లలు గారు, వీళ్ళకు ఈయనకు కొడుకు బిడ్డ పుడతాడు అన్నయ్యకి. పుట్టిన తర్వాత ఈ రాజు రాజ్యాలు యుద్ధాలు అవన్నీ ఉంటాయి కదండి. ఆ యుద్ధంలో రాజు చనిపోతాడు, మామయ్య కూడా చచ్చిపోతాడు, అందరు చచ్చిపోతాడు, యువరాజు కాకముందే చచ్చిపోతాడు. మరి ఇప్పుడు ఎవరు ఉన్నారు అని ఇప్పుడు రాజ్యంలో ఉన్న వాళ్ళందరూ ఎవరు ఈ రాజ్యం ఏలాలి ఏలాలి అని అంటే అప్పుడు రాజగురువులు ఈమెకు శస్త్ర విద్యలు అన్ని విద్యలు నేర్పిస్తాడు ఈ అమ్మాయికి. ఇప్పుడే నువ్వు రాజువు, ఇప్పుడు నువ్వే ఏలాలి, నీకు అంత తెలివి ఉందంటే, అయ్యా నేను ఏలను, నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతానంటే అట్లా కుదరది, రాజ్యాన్ని వదిలి నువ్వు రాజు భార్యవు అంటే ఒక అప్పుడు ఇప్పుడు ముఖ్యమంత్రి సమానం అంటే సరే నా ససేమిరా ఒప్పుకోదు. వాళ్ళందరూ ఊరు వాళ్ళందరూ వచ్చి అమ్మ నువ్వే చెయ్యాలి, నువ్వు చేస్తేనే కుదురుతుంది అని అంటే అప్పుడు సరే అని నేర్చుకుంటుంది విద్యలన్నీ, ఇట్లా చూపంగానే పట్టేస్తుంది, నేర్చుకుంటుంది. రాజ్య రాజ్య సింహాసనం రాని అవుతుంది, కూర్చుంటుంది కుర్చీలో.
ఇక అట్లనే పోను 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 ఆమె కూడా యుద్ధాలు, ఇక రాజులు అన్నాక యుద్ధాలు ఉండేయండి. అట్లనే సరే అని అన్న వీళ్ళు ఆ చెల్లె ఉన్నది కాబట్టి పిల్లలు లేరు కాబట్టి ఆస్తాను దీనికి అని కలలుగా అనుకుంటూ ఉంటాడు. ఉండి ఏమన్నా ఏం చేస్తాడని అంటే ఇక పోయి ఒక రోజు ఉండడం, నెల రోజులు ఉండడం, పది రోజులు, ఆరు నెలలు ఇక్కడే ఉంటాం చెల్లె అనడం. సరే ఇక అమ్మ నాన్న వృద్ధులై చెల్లిపోతారు. చెల్లిపోవడం అంటే చనిపోవడం. ఇక వాళ్ళిద్దరే, వానికి ఇద్దరు పిల్లలు, ఇద్దరు కొడుకులు, వీడు వీడి భార్య. ఉండి ఉండి ఏం చేస్తారంటే ఇక ఈ దో ఉన్నది దోసుకునుడు చేస్తే ఇట్లా రాజగురువులు అమ్మ మీ అన్న ఇట్లా చేస్తాడు అని అంటే మీరు చెప్తే నేను అమ్మ నేను చూడాలని అంటే ఇట్లా ఒక రోజు చూస్తుంది, దొరుకుతాడు, కాళ్ళ ఎళ్ళ పడతాడు, అయిపోతుంది. అయిపోయిన తర్వాత మళ్ళీ దీన్ని ఎట్లా చంపాలి, ఏం చేయాలి అని ప్లాన్ వేస్తాడు. ప్లాన్ వేసి ఏం చేస్తాడు అని అంటే ఒక గురువు దగ్గరికి తీసుకెళ్తాడు. తీసుకెళ్ళి ఇక యుద్ధముగా వేరే రాజులు నుస్లాపురం పురం పైన యుద్ధానికి వస్తారు. ఈమె ఇక యుద్ధ భూమికి పోవాల్సిందే కానీ ముందు ఇప్పుడు మనం కదా రన్నింగ్ అంటే మనం ఉరకాలి, అవన్నీ చేయాలి కదా, పోలీస్ అంటే ఉరకాలి, ఇవన్నీ ప్రతి దానికి విద్య నేర్చుకోవాలి కదా. ఈమె ప్రాక్టీస్ చేసుకుంటూ ఉంటుంది. ఉంటే సరే చెల్లె మరి ఇక్కడికి వెళ్దామని అంటే అక్కడ గురువు దగ్గరికి వెళ్తారు. అక్కడ ఆయన అట్టుగానే ఆడు గురువు కాదు గురువు కాదు, అది ఒక పువ్వు ఒక పువ్వు గులాబీ పువ్వు లాంటి పువ్వు ఇస్తాడు అడవిలో ఉండి. ఇస్తే సరే చెల్లె అని అంటే ఇది ఒక బడ్స్ మీద చెప్తాను ఫ్రెండ్స్, రెండు బడ్స్లు అన్నట్టు, రెండు పావురాలు. సరే చెల్లె పావురము అని అన్న తర్వాత అన్న తర్వాత మరి ఏం చేయాలన్నా అంటే రాజగురువులు ఇవాళ యుద్ధం స్టార్ట్, వాళ్ళు పరివారం అంతా వచ్చింది, వీళ్ళ పరివారం ఇటు సైడ్ ఉంది, స్టార్ట్ కెమెరా. అప్పుడు అంటాడు కదా చెల్లె నువ్వు నీ గుండెను పొడుచుకొని ఈ గులాబీ మీద నీ రక్తాన్ని మొత్తం దారబోయాలని అంటాడు. ఎంత మోసము, ఎంత కుట్ర, ఎంత కుతంత్రం, ఎంత తిన్నా ఇంటి వాసాలు నెక్కబెట్టడు, నడిస్తార్ల దీనికి కొసిత్తార్ల ఏరిగే రకం వాడు. వాడు శత్రువే మిత్రువు కాడు. శత్రువులు ఎక్కడో ఉండరు మిత్రమా, మన తోడబుట్టిన వాళ్ళ రూపంలోనే మన ఇంట్లోనే పుడతారట. ఇది చూడు, ఇది వినండి ఇప్పుడు ఇంట్రెస్టింగ్ ఉంటుంది. అయితే కథ ఆమె ఒక్కొక్క చుక్క ఒక్కొక్క చుక్క బర్డ్స్ ఆ పక్షి కారుతూ ఉంటే ఈ పువ్వు మొత్తం నిండిపోవాలి. అయ్యో ఆమె ప్రాణం పోతుంది అన్న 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 అని కొట్టుకుంటుంది. ఆఖరికి నీకు శక్తి వస్తుంది అని చెప్తాడు. నీ ఎంత రక్తం దారపోతే అంత శక్తి వస్తుంది చెల్లె అంటే అన్న నమ్మమా? ఎవరమైనా నమ్ముతాం. ఆ శక్తి రాదు, మన్ను రాదు, కథం పడిపోతుంది. పడిపోయిన తర్వాత అప్పుడు వీడు మాయా అదేమో మంత్రించుకొచ్చి నిజంగా వేరేటోని దగ్గరకు మంత్రించుకొచ్చి వాళ్ళందరి మీద వెళ్తే ఇక వాళ్ళందరు ట్రాష్ పిచ్చోళ్ళే వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు వీడు వాళ్ళ కొడుకును పట్టాభిషేకం కట్టి రాజుని చేస్తాడు. చేసిన తర్వాత ఎంత తిన్నంత చెల్లెని చంపేసిండు ఖచ్చితంగా, చచ్చిపోయింది, అయిపోయింది. అలా వాళ్ళ వంశమే క్లోజ్ అయింది. మళ్ళీ వీని వంశం స్టార్ట్. అట్లనే కొన్ని సంవత్సరాలు అయితే అయిన తర్వాత వీళ్ళను కూడా అప్పుడు ఆ చెల్లె చనిపోయేటప్పుడు ఆఖరి నిమిషంలో ఏమంటదని అంటే, అన్న నేను రాజునే కరెక్టే, కానీ నువ్వు నా తోడబుట్టిన చెల్లె ఈ రాజ్యాన్ని నాకు ఇయ్యనంటే నేను ఇత్తు నేను ఇద్దాం అనుకుంటాను, నీ కొడుకు పట్టాభిషేకం, నాకు పిల్లలు ఉన్నారా, నాకు ఎవరున్నారు నువ్వు తప్ప అని ఆఖరి నిమిషంలో ఎంత మోసం చేతివిరా అన్న నన్ను అని ఏడుసుకుంటూ మిత్రమా ఏడుసుకుంటూ ఆ శూలు బాస్తుంది కింద పడి. అప్పుడు వాళ్ళందరూ ఆ ఉన్న రాజ్యంలో ఉన్న గురువు గురువు అందరు ఏడుస్తారు ఆమె కన్నీటికి. అసలు ఇక ఆమె బాధ ఎవరికి చెప్పుకోలేంది. అందరు ఏడుతుంది, పాపి అని అందరు తిడతారు, కానీ ఏం చేయలేడు కదా, వాడు రాజస్థానంలో ఉన్నాడు కదా. అన్న నేను నీ కొడుకే రాజ్యం ఇస్తా అని అన్న అని అన్నది. చివరికి ఆమె వాళ్ళ కొడుక్కిచ్చు రాజ్యం, కానీ మిత్రద్రోహం చేసిండా, సోదరి ద్రోహం చేసిండా, ఎంత ద్రోహం చేసిండు మిత్రమా. చేసి ఆమెను చంపేసిండు. ఇక వీళ్ళు ఏమైనా సుఖంగానా? ఆమె ఏమనలేను, చల్లగా నీ కొడుకు నువ్వు అందరు బతుకుమన్నది. ఆడబిడ్డ అంటే అది మిత్రమా, ఆడపిల్ల అంటే ఇంటి లక్ష్మి. అవ్వగారు ఏ చెడు చేసినా వాళ్ళని చెడు కోరుకోదు, నాశనం కావాలని ఎప్పటికి కోరుకోదు. అందరికీ నమస్కారం. అందరూ ఈ వీడియో తప్పుగా అనుకోకండి, ఆడపిల్లని ఎవరు దూషించకండి. మహాలక్ష్మి ఆమెను అమ్మలే అమ్మ నాన్న లేకుంటే అన్నదమ్ములు పిలవండి, అది ఇక్కడి పిల్లనే అనుకోండి, ఇక్కడి పిల్లనే పిలవండి. దయచేసి అమ్మ వాళ్ళ ఇంటి మీద ఆడపిల్లకు మనసు ఉంటుంది, నాకు కూడా ఎవరు లేరు మిత్రమా. పిలవండి, దగ్గరికి తీసుకోండి, తిట్టకండి. మీరు ఏం పెట్ట మంచినీళ్ళు పోసినా తాగిపోతుంది మిత్రమా. నమ్మక ద్రోహం అయితే చేయకండి, పరాయి ఇల్లునైతే చేయకండి. అమ్మ నాన్న చచ్చిపోతే అది మన ఇల్లు కాదు, ఇక పరాయి ఇల్లే. అట్లా చేయకండి. పిలవండి ఆడపిల్లల్ని ఇంటికి, పండగలకి పబ్బాలకి రెండు మూడు సంవత్సరాలకు ఒకసారి పిలవండి. పిలిచి దగ్గరికి తీసుకోండి, బాధలు అడగండి, చెప్తుంది, మంచిగా ఉండండి. ఇక అప్పుడు ఈ రాజు ఈ ఈ రాజ్యం పైన వేరే రాజు దండెత్తి అందరినీ చంపుతాడు మిత్రమా. పాపం అనేది ఊరికే పోయిందా? వెనకటి ఏడు తరాల కన్నారు, ఏడు తరాల తర్వాత ఇప్పుడే ఈ పాపం జరుగుతుంది. ఇది వీడియో మిత్రమా, అవునా కాదా? ఇట్లా చేయకండి. బాయ్.
എന്തായാലും ഇങ്ങനെ కడతావా?